Hi friends, welcome to our channel. ఇది మామిడికాయ సీజన్ కదా, మనకు మామిడికాయలు సంవత్సరం అంతా దొరకాయి కాబట్టి మనము మామిడికాయలు ఎప్పుడంటే అప్పుడు మామిడి ముక్కలు కానీ సొప్పు కానీ మనము పప్పులోకి కూరలోకి వేసుకోవడానికి సంవత్సరం అంతా నిల్వ ఉండే పద్ధతులు నేను ఇప్పుడు చూపెడతాను. ఫస్ట్ మీకు ఇవి ఒక రకమైన పద్ధతి చూపెడతాను. ఫస్ట్ ఇలా మామిడికాయలని పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి, ఎండబెట్టుకోవాలి ఉప్పు వేసుకొని. దీన్ని టంకర అంటారు, ఇంగ్లీష్లో అయితే డ్రై మ్యాంగో పీసెస్ అని చెప్పి అంటారు. ఇవి ముక్కలు కిలో ఉన్నాయి. దీంట్లో కిలోకి రెండు వందల గ్రాముల ఉప్పు వేసుకోవాలి. మామూలుగా అయితే కిలోకి పావు కిలో అంటారు, కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం కూరల్లో వేసుకున్నప్పుడు కొంచెం వేస్తాం కాబట్టి. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మనము ఎండకు ఎండబెట్టుకోవాలి. ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టుకోవాలి, బాగా గలగలలాడేటట్టుగా ఎండాలి. చూడండి, ఎండినాక ఇలా ఉంటుంది. దీన్ని ఇలా గాలి చొరబడని డబ్బాల్లో కానీ గాజు సీసాల్లో కానీ భద్రపరచుకోవాలి. సంవత్సరం కంటే ఎక్కువ కూడా నిల్వ ఉంటుంది. ఇలా చేసి పెట్టుకున్న దాన్ని మనము సంవత్సరం అంతా ఎప్పుడంటే అప్పుడు చింతపండు బదులుగా చారు కానీ కూరల్లో కానీ పచ్చళ్ళలో కానీ పప్పులో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇది ఇంకొక రకము. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది అరకిలో ఉన్నది. ఈ ముక్కలన్నీ కూడా అరకిలో ఉన్నాయి. అరకిలో ముక్కలకి ఒక వంద గ్రాముల ఉప్పు పడుతుంది. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. రెండు చెంచాల ఆవపొడి, ఒక చెంచా మెంతి పొడి కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకొని తడి లేకుండా ఉన్న గాజు బాటిల్లో భద్రపరచుకోవాలి. దీనికి సరిపడా మనము ఉప్పు వేసాం కాబట్టి ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి, పాడవదు. మనము పచ్చళ్ళలోకి అయితే ఆవు పొడి మెంతి పొడి ఎలా వేసుకున్నామో అలా వేసుకున్నాం కాబట్టి ఇది పాడవదు. ఇది మనకు ఒక టూ త్రీ డేస్ తర్వాత కొంచెం వాటర్ లాగా వస్తుందండి, ఏం కాదండి. మనకు అవసరాన్ని బట్టి వేసుకోవచ్చు, పప్పుల్లోకి కానీ కూరల్లోకి పచ్చళ్ళలోకి వేసుకోవచ్చు. ఇక మనము వాడుకునేటప్పుడు ఉప్పు వేసుకునే అవసరం ఉండదండి. కావాలంటే మీకు రుచికి సరిపడా కొంచెం వేసుకోవచ్చు. ఇది ఇంకొక రకం అండి. ఇట్లా సొప్పులాగా గీకి పెట్టుకున్నాను. మనము ఎప్పుడంటే అప్పుడు పులిహోర చేసుకుంటే కూడా ఇది తీసుకొని వాడుకోవచ్చండి. ఇది కొంచెమే ఉన్నది అని చెప్పి నేను అందాజకే ఉప్పు పసుపు వేసుకుంటున్నాను. సేమ్ ఇది కూడా దానిలాగానేనండి ప్రాసెస్. కిలో ఉంటే రెండు వందల గ్రాములు, అరకిలో ఉంటే వంద గ్రాముల ఉప్పు వేసుకోవాలి. మనము ఉప్పు ఎక్కువగా వేసుకుంటున్నాం కాబట్టి ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. మనము వాడుకునేటప్పుడు మాత్రము ఉప్పు వేసుకునే అవసరం ఉండదండి. ఒకవేళ మీకు ఉప్పు కొంచెం అవసరమైతే మీ రుచికి సరిపడా కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఇది కూడా గాజు సీసాల్లో భద్రపరుచుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలా చేసుకోవడం కొందరికి తెలిసి ఉండవచ్చు, తెలియని వాళ్ళకు తెలియజెప్పాలని చెప్పి నేను ఇలాంటి పద్ధతులు చెప్పాను. ఇవి మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.